Hi, welcome to Nuthanareddy Kitchen. Hi, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఈరోజు చికెన్ ఉలవకాయల ఫ్రై అండి. చాలా బాగుంటుంది టేస్ట్ మాత్రము. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఒక ఉల్లిగడ్డ, రెండు పచ్చిమిరపకాయలు కడిగి కట్ చేసి పెట్టుకోవాలి. కొత్తిమీర, కరివేపాకు కడిగి పెట్టుకోవాలి. కొత్తిమీరని కట్ చేసి పెట్టుకోవాలి. ఉలవకాయలను ఫ్రై చేసుకోవడము చాలా ఈజీ అండి. ఇవి హాఫ్ కేజీ చికెన్ ఉలవకాయలండి. ఇవి మూడు సార్లు మంచిగా కడిగి వాటర్ పారబోయాలి. ఒక్కసారి ఉప్పు పసుపేసి కడుక్కోవాలండి. నీట్గా కడుక్కోవాలండి ఈ ఉలవకాయలను అయితే. మేమైతే ఉలవకాయలు అని పిలుస్తాము. ఇంకా ఏమని పిలుస్తారో కామెంట్ పెట్టండి. మీ సైడు ఏమని పిలుస్తారో కామెంట్ పెట్టండి. ఉప్పు పసుపు వేసి ఎక్కువ వాటర్ పోసుకోవాలండి. ఇలా ఎక్కువ వాటర్ పోసి మంచిగా కడుక్కోవాలండి ఈ ఉలవకాయలను. కడిగి వాటర్ పారబోయాలి. మళ్ళీ ఒకసారి వాటర్ పోసి కడిగి పారబోసిన తర్వాత ఒక గిన్నెలోకి పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత కారము, అల్లం ఎల్లిగడ్డ పేస్టు, ఉప్పు, పసుపు వేసుకొని ఉలవకాయలకు పట్టే విధంగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత పదిహేను నిమిషాలు మూత పెట్టి పెట్టుకోవాలి. ఉలవకాయల ఫ్రై చాలా బాగుంటుందండి. స్టవ్ ఆన్ చేసి నేనైతే ఒక చిన్న ముకుడు పెడుతున్నాను. ముక్కుడు వేడిన తర్వాత నూనె పోసుకోవాలి. నూనె వేడైన తర్వాత పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు వేసుకోవాలి. ఇవి ఆయిల్లో మంచిగా గోలియాలండి. ఇవన్నీ గోలిన తర్వాత ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక్క లైక్ చేయండి. పసుపు, కరివేపాకు, అల్లం ఎల్లిగడ్డ పేస్టు, కొద్దిగా ఉప్పు వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కలుపుకోవాలి. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అయితే మంచిగా గోలాలండి ఈ ఆయిల్లో. చికెన్ ఉలవకాయలు తెచ్చుకున్నప్పుడు నేనైతే ఇలానే ఫ్రై చేస్తానండి. టేస్ట్ మాత్రము చాలా బాగుంటుంది. ఇవన్నీ ఆయిల్లో మంచిగా గోలియాలండి. ఉలవకాయలు అంటే ఇష్టం ఉన్న వాళ్ళు కామెంట్ పెట్టండి. మీలో ఎందరికీ ఇవి ఇష్టము? మీరు కూడా ఒకసారి ఇలా చేసుకొని చూడండి. టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ పెట్టండి. ఈ ఉల్లిగడ్డలను బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు గోలియాలండి. మంచిగా గోలియాలి, మాడిపోకుండా చూసుకోవాలి. ఇవన్నీ గోలిన తర్వాత ఉలవకాయలను వేసుకోవాలి.
వేసుకొని కలుపుకోవాలి. నాలుగు నిమిషాలు ఇలానే ఆయిల్లో గోలియాలండి. ఇవి మంచిగా ఇలానే కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కారపొడి వేసుకోవాలి. కొద్దిగా స్పైసీగా ఉంటేనే బాగుంటుందండి ఈ ఉలవకాయల ఫ్రై. కొంచెం స్పైసీగానే ఉండాలి. ఇవి గట్టిగా ఉంటాయండి. ఇలా ఫ్రై చేస్తే ఉడకవండి ఇవి. ఇందులో వాటర్ పోసుకోవాలి. కారము వేసుకున్న తర్వాత ఒక మూడు నిమిషాలు ఇలానే కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే ఉప్పు కారం ఉలవకాయలకు మంచిగా పడుతుందండి. ఇప్పుడు వాటర్ పోసుకోవాలి. ఉలవకాయలు మునిగే అంత వాటర్ పోసుకోవాలండి. ఉలవకాయలను వాటర్లో ఉడికించాలి. వాటరు పోయేంత వరకు కలుపుకోవాలండి. మూత పెడుతూ తీస్తూ కలుపుకోవాలి. ఇవన్నీ వాటర్ పోయేంత వరకు కలుపుకోవాలండి. ఇవన్నీ వాటర్ పోయిన తర్వాత ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టుకోవాలి, మళ్ళీ తీసుకోవాలండి. ఇలా ఫ్రై కావాలండి. అన్నీ ఫ్రై అయిన తర్వాత ధనియాల పొడి, గరం మసాలా కొద్దిగా వేసుకోవాలి. కొత్తిమీర వేసుకోవాలి. కొద్దిగా కొబ్బరి పొడి వేసుకోవాలండి. ఇవన్నీ వేసుకొని రెండు నిమిషాలు మంచిగా కలుపుకోవాలండి. ఇవన్నీ కలుపుకున్న తర్వాత రెండు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంతేనండి ఉలవకాయల ఫ్రై. ఎలా ఉందో చూస్తున్నారు కదా, చాలా ఈజీ అండి ఈ ఉలవకాయల ఫ్రై చేసుకోవడము. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. టేస్ట్ మాత్రము చాలా బాగుంటుందండి. ఉప్పు కారం సరిపోయిందో లేదో ఒకసారి టేస్ట్ చేయాలండి. ఏది తక్కువ ఉన్నా వేసుకోవాలి. అన్నంలో అయితే చాలా బాగుంటుందండి ఈ ఉలవకాయల ఫ్రై. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక్క లైక్ చేయండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, షేర్ చేయండి. బాయ్ అండి.